Kadapa జిల్లాలో దేవర సినిమా ఫ్యాన్స్ షో ముందు అపశ్రుతి చోటు చేసుకుంది. రాజా థియేటర్లో జరిగిన ఘర్షణ అనంతరం జూనియర్ ఎన్టీఆర్ అభిమాని మస్తాన్ మృతి చెందారు. జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల కోసం Kadapa రాజా థియేటర్లో ఫ్యాన్స్ షో వేశారు. పెద్ద సంఖ్యలో థియేటర్స్ కి చొచ్చుకుపోయారు ఫ్యాన్స్. ఎన్టీఆర్ అభిమానులను కట్టడి చేసేందుకు థియేటర్ యాజమాన్యం ప్రయత్నించింది. దీంతో థియేటర్ యాజమాన్యంపై ఎన్టీఆర్ అభిమానులు దాడికి దిగారు. ఘర్షణలో జూనియర్ ఎన్టీఆర్ అభిమాని మస్తాన్కి తీవ్ర గాయాలయ్యాయి. పోలీసులు రంగప్రవేశం చేసి ఇరు వర్గాలను చెదరగొట్టారు. గొడవ అనంతరం ఇంటికి వెళ్లిన మస్తాన్ కాసేపటికే మృతి చెందాడు. మస్తాన్ది చింతకొమ్మదిన్నె మండలం జమాల్పల్లికి చెందిన వ్యక్తిగా పోలీసులు గుర్తించారు. Kadapa జిల్లాలో దేవర సినిమా ఫ్యాన్స్ షో ముందు అపశ్రుతి చోటు చేసుకుంది. రాజా థియేటర్లో జరిగిన ఘర్షణ అనంతరం జూనియర్ ఎన్టీఆర్ అభిమాని మస్తాన్ మృతి చెందారు. ఈ ఘర్షణకు సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి చంద్రమోహన్ అందిస్తారు. చంద్రమోహన్, అసలు ఘర్షణ వాతావరణం ఎందుకు జరిగింది?
షీలా, నిన్న రాత్రి అర్ధరాత్రి దేవర సినిమా విడుదల సందర్భంగా ఫ్యాన్స్ కోసం ప్రత్యేకంగా షో వేశారు రాజా థియేటర్ లో. రాజా థియేటర్ యాజమాన్యం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసుకున్నప్పటికీ అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన Kadapa నగరంతో పాటు Kadapa నగరం సరౌండింగ్స్ లోని మండలాల నుంచి భారీ ఎత్తున జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు థియేటర్ వద్దకు వచ్చారు. ఈ సమయంలో పెద్ద ఎత్తున తొక్కిసలాట, తోపులాట చోటు చేసుకుంది. ఒకానొక సందర్భంలో పెద్ద ఎత్తున ఘర్షణ కూడా చోటు చేసుకుంది. అభిమానులకు అలాగే థియేటర్ యాజమాన్యం, రాజా థియేటర్ యాజమాన్యానికి మధ్యన కూడా పెద్ద ఎత్తున ఘర్షణ చోటు చేసుకుంది. ఒకానొక సందర్భంలో థియేటర్ లోకి టికెట్ లేకుండా పెద్ద ఎత్తున ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా లోపలికి వెళ్లడంతో పోలీసులు రంగప్రవేశం చేయాల్సి వచ్చింది. ఈ సమయంలో జరిగిన ఘర్షణ తోపులాటలో చింతకొమ్మదిన్నె మండలానికి చెందిన మస్తాన్ అనే యువకుడు కూడా ఉన్నాడు. ఆ ఘర్షణలో ఇతను కూడా ఉన్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో అతనితో పాటు కొంతమంది ఈ గ్రామానికి చెందిన జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు సాయంకాలం 7 గంటలకే Kadapa నగరానికి చేరుకొని అక్కడ ఒక బార్లో మద్యం సేవించి సినిమా థియేటర్ దగ్గరికి వెళ్ళినట్టు తెలుస్తుంది. సినిమా థియేటర్ దగ్గర జరిగిన ఆ ఘర్షణలో ఇతను కూడా పాల్గొన్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అతనికి తీవ్రమైన గాయాలు, అంటే రక్తం లేకోకుండా రక్తరహిత గాయాలు జరిగినట్లు తెలుస్తుంది. తెల్లవారుజామున ఇంటికి చేరుకున్న మస్తాన్ మంచంలో పడుకుని నిద్రిస్తూ అలాగే మృతి చెందినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో వారి బంధువులందరూ కూడా వారి ఇంటికి చేరుకున్నారు. జరిగిన విషయాన్ని పోలీసులకు చెప్పాలా వద్దా అన్న కోణంలో వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ క్రమంలోనే వీరందరూ కూడా కొద్దిసేపటి క్రితం ఎన్టీఆర్ అభిమానులు ఆ గ్రామానికి వెళ్ళినట్టు తెలుస్తుంది. ఆ గ్రామానికి వెళ్లిన ఎన్టీఆర్ అభిమానులు డెడ్ బాడీని తీసుకుని వచ్చి రిమ్స్ ఆసుపత్రిలోని మార్చరీకి తరలించాలనే ప్రయత్నాలు కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ క్రమంలో ఈ ఘర్షణకు సంబంధించి వీటికి సంబంధించి ఇంతవరకు పోలీసులకు ఎలాంటి ఫిర్యాదు రాకపోవడంతో పోలీసులు కూడా దీనిపైన పెద్దగా స్పందించలేదు. థియేటర్లో జరిగిన విషయం ఏమి అనే అంశంపై కూడా కొంత అభిమానులు విచారణ చేస్తున్నారు. దీంతో పాటు పోలీసులకు దృష్టికి తీసుకువెళ్లాలా వద్దా అనే కోణంలో కూడా కుటుంబ సభ్యులు ఆలోచిస్తున్న పరిస్థితి నెలకొంది. కాగా ఈ జరిగిన దేవర సినిమా జరిగిన పరిస్థితులను బట్టి ఆందోళన చేస్తున్న పరిస్థితి నెలకొంది.
Right. Thank you Chandramohan.